క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో టెంప్టేషన్ తో పోరాటము. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము శోధనను తిరస్కరించే మరియు పాపాన్ని నివారించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 11 నుంచి 13 వచనాలలో, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లుగా జాగ్రత్తగా చూచుకునవలెను. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. మన జీవితంలో శోధన ఏ ప్రత్యేక రూపంలో వచ్చినా శత్రువు మనల్ని దారి తప్పించడానికి చాలా ప్రామాణికమైన ప్రక్రియను ఉపయోగిస్తాడు మరియు అది ఎప్పటిలాగే ప్రభావవంతంగా ఉంటుంది. మొదట మనము మన కోరిక యొక్క వస్తువు గురించి ఆలోచించడం ప్రారంభిస్తాము. అది మనదైతే మనకు ఎలా అనిపిస్తుందో ఊహించుకుంటూ దాని గురించి పగటి కలలు కంటూ ఉంటాము. ఇదే మన దృష్టిని మళ్లించే ప్రయత్నానికి సూచన కావచ్చునని మనల్ని మనము ప్రశ్నించుకోవడము చాలా ముఖ్యము. తరువాత ఆ ఆలోచన పూర్తిగా వికసించి వికృత కోరికకు దారితీసే వరకు పెరుగుతుంది. ఈ తీవ్రమైన కోరిక మన ఊహలకు పరాకాష్ట. అప్పటి నుండి మన మనస్సులోని వస్తువును ఆస్వాదించడానికి మనము సంతృప్తి చెందకుండా మనకు అది నిజంగా ఉండాలనే కోరిక బలపడుతుంది. చివరగా కోరిక ఒక ఎంపికకు దారితీస్తుంది. అప్పుడు మనము నిర్ణయం తీసుకుంటాము, నేను ఈ పాపానికి లొంగిపోతానా లేదా నేను దానిని విడిచిపెట్టి నా జీవితం కోసం ప్రభు చిత్తానికి లోబడతానా? పరిశుద్ధాత్మ శక్తి ద్వారా శోధన ప్రక్రియలో ఏ సమయంలోనైనా మనము దూరంగా వెళ్ళగల సామర్థ్యం మనకు ఉంది. పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో, తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటిని మనకు దయచేయుచున్నందున ఎంత ఊపు వచ్చినా పరిస్థితిని తగ్గించడానికి మనము ఎప్పుడు నిస్సహాయులము కాము.
మన జీవితంలో పెరుగుతున్న శోధనను ఆపడానికి మనము శక్తిహీనులమని మనకు ఎప్పుడైనా అనిపిస్తుందా? ఈ ప్రక్రియ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ప్రభువుకు మహిమను తెచ్చే నిర్ణయాలు తీసుకోవడానికి మనకు సహాయపడుతుంది. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.